హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ అందమైన మొక్క పేరు వైట్ క్రిస్మస్ బుష్ లేక స్నోఫ్లేక్ బుష్ అని పిలుస్తారు. ఇది మామూలు టైంలోని ఆకులుండి ఇలా ఎండిపోయినట్టు ఉంటుంది. కానీ ఈ చలికాలం రాగానే ఒక్కసారిగా తెల్లటి ఆకులతో ఈ ఆకులు పువ్వుల్లాగే ఉంటాయి, అంత అందంగా ఉంటుంది. ఈ క్రిస్మస్ నెలలో అయితే ఎక్కడ చూసినా ఈ చెట్లే ఉంటాయి. నర్సరీలో కూడా అమ్ముతున్నారు. ఈ మొక్కలు సుమారు 2 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయట. ఈ ఆకులు తెల్లగా వచ్చినప్పుడు చెట్టు అంతా ఎంతో అందంగా ఉంటుంది. వీటికి పువ్వులు కూడా వస్తాయండి. ఈ తెల్లటి ఆకుల మధ్యనే చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. నిజానికి ఇవి ఆకులే, పువ్వులు అనుకుంటారు. మీరు ఎప్పుడన్నా నర్సరీకి వెళ్ళినప్పుడు ఈ మొక్కని అడగండి. వీటిని స్నోఫ్లేక్ బుష్ లేక వైట్ క్రిస్మస్ బుష్ అంటారు. మీరు ఎప్పుడైనా ఈ మొక్కని చూసారా డియర్స్? ఈ మొక్కని మీ ఊర్లో ఏమని పిలుస్తారు?